తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయం బాపురావు వేసినటువంటి ఎస్టీ జాబితా నుంచి లంబాడి బంజారా సుగేలను తొలగించాలని వేసినటువంటి కేసులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ మధ్య కాలంలో నోటీసులు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. దీని మీద నిన్న ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి నాయకులందరూ సమావేశమై దాదాపు మూడు నాలుగు గంటల సుదీర్ఘంగా చర్చించి ఏదైతే గతంలో చేసినట్టు చేసినట్టుగా లంబాడీల మీద అసత్య ప్రచార ప్రచా ప్రచారాలను ప్రచారం చేస్తున్నటువంటి వీళ్ళు, అదేవిధంగా కొంతమంది వీళ్ళు వెనుకన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, చరిత్ర తెలవకుండా, వాస్తవాలు తెలవకుండా ఏ ప్రక్రియ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము ఇవాళ చట్టబద్ధంగా వచ్చినటువంటి లంబాడి బంజారాలను ఇవాళ కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాటి పూర్తి ఆధారాలతోని ఇవాళ బ్రిటిష్ కాలంలోనే ఎయిటీన్ సెవెంటీ వన్లోనే క్రిమినల్ టైప్ యాక్ట్లో ఇవాళ గిరిజనులకు గుర్తించినటువంటి తెగ ఇవాళ లంబాడి తెగ, బంజారా తెగ అని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజున నిజాం నిజాం కాలంలో మొట్టమొదటిసారి నైన్టీన్ లెవెల్లో కావచ్చు, ట్వంటీ వన్లో కావచ్చు, థర్టీ వన్లో కావచ్చు, ఫార్టీ వన్లో కావచ్చు, ఏదైతే సెన్సెస్ నిర్వహించారో దాంట్లో కూడా గిరిజన జాబితాలో ఉన్నటువంటి తెగ ఇవాళ లంబాడి బంజారా తెగ అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. చరిత్ర తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇవాళ ఏదైతే అవాస్తవాలను ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకు నిజంగా తెలియకపోతే బహిరంగ చర్చకు మీరు రండి, మేము ఆధారాలతో తీసుకొచ్చి ఇవాళ నిరూపణ చేస్తాం. కానీ ఇవాళ ఇష్టం ఉన్నట్టు మీడియాలో కావచ్చు, ఇవాళ ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేధావులందరూ కూడా, ఇవాళ మీరు ఇలాంటి వాటిని నమ్మకండి, వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే దాదాపు ఇరవై సంవత్సరాలు లంబాడీ సమాజము ఇవాళ తెలంగాణ ఆ రోజున ఉమ్మడి జిల్లాల్లో పది జిల్లాల్లో ఉన్నటువంటి ఇవాళ లంబాడీలు ఇరవై సంవత్సరాలు రిజర్వేషన్ లేక నష్టపోయినాం. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు ఆ రోజున మా పెద్దలు ఏదైతే ఉద్యమం చేశారో దాని తర్వాత article three forty two by clause two, అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఇలా వన్ నాట్ ఎయిట్ యాక్ట్ ప్రకారము ఇలా లంబాడి ఏ లంబాడి జాబితాలో లంబాడీలని ఎస్టీ జాబితాలో చేర్చలేదు. ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ ద్వారా మాత్రమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకే సంప్రదాయం, ఒకే ఆచార వ్యవహారాలు, ఒకే సంస్కృతి ఉన్నటువంటి వాళ్ళని వేరు వేరు జాబితాలు ఎట్ట పెడతామని చెప్పి ఆ రోజున శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టము ఇలా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో దాదాపు ఇరవై సంవత్సరాలు ఇలా రిజర్వేషన్ ఫలాన్ని మేము నష్టపోయినాం. దాన్ని ఎవరు ఇవాళ మాట్లాడతలేరు. కాబట్టి ఇవాళ మిత్రులారా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రేపొద్దున ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థులుగా ఇవాళ ఈ జాతిని చైతన్యం తీసుకురావడం కోసం త్వరలోనే బస్సు యాత్ర చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శాంతి భద్రతలను ఇవాళ విఘాతం చేస్తున్నటువంటి ఇవాళ సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు మీద ఇవాళ డీజీపీ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా నోటీసుల మీద ఏదైతే సుప్రీంకోర్టు ఇవ్వాల్సిన వివరణ మీద ఇవాళ సిఎస్ గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పూర్తి ఆధారాలతో రాబోయే రోజుల్లో కలుస్తాం. ఇవాళ అన్ని జిల్లాలు పర్యటన తర్వాత ఇలా తండా తండా తిరిగిన తర్వాత గూడాల్లో కూడా తిరిగి వాస్తవాలను చెప్పే ప్రయత్నం ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము చేయబోతా ఉన్నాం.